127వ కీర్తన మొదటి నుంచి చదువుకుందాం. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే.
కావలి కాయ వారు మేలు మీరు వేకువనే లేచి
మీరు వేకువన లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు
పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచునుడు
కష్టార్జితమైన ఆహారమును తినుచుండుట వ్యర్థమే.
తన ప్రియులు
తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికిచ్చుచున్నాడు.
ఆయన వారికి ఇచ్చుచున్నాడు. కుమారుడు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము,
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము,
గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే,
గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే.
బహుమానమే.
చాలు. దేవుని బిడ్డలారా, ఈ లేఖనాలను బట్టి అర్థమవుతున్న మాట ఏంటంటే, మనం కలిగి ఉన్న ఏదైనాను దేవుడిస్తేనే వస్తది అని స్పష్టంగా మనకు అర్థమవుతుంది. చదువు వచ్చినా చదువు రాకపోయినా ఈ మాటను బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఏదైనా మనం కలిగి ఉన్నామంటే అది దేవుడిస్తేనే వచ్చింది. దేవుడు లేకుండా, దేవుని ప్రమేయం లేకుండా నా కష్టార్జితం నేను అంటానికి నీకు రైట్స్ లేవు. ఏమి లేవు? లేదు, నీకు అధికారం లేదు. ఏదైనా సరే మన జీవితంలో మనం కలిగి ఉన్నామంటే అది దేవుడిచ్చిందే. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఇక్కడ రాయబడుతుంది, నువ్వు ఇల్లు కట్టావా, కానీ దేవుడు కట్టించకపోతే నువ్వు ఇల్లు కూడా కట్టలేవు. దేవుడు కట్టించటానికి కావలసినటువంటి సామర్థ్యాన్ని, ధనాన్ని, శక్తిని, సమస్తాన్ని కూడా దేవుడు ముందు సిద్ధపరుస్తాడంట. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సో ఈరోజు మధ్యాహ్న కాలంలో దేవుని బిడ్డలరా, దేవుడిస్తేనే మనకి ఏదైనా కలుగుతుంది. ఇల్లు గాని పెళ్లి గాని మనం కంగారు పడిపోతుంటాం, అయ్యో నా పిల్లోడికి పెళ్లి కాలేదే, వాడికి వయసు పెరిగిపోతుందే అని మనం బాధపడిపోతూ ఉంటున్నాం. కానీ ఈరోజు దేవుని సన్నిధిలో దేవుడు మనతో ఈ 127 కీర్తన ద్వారా మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆగు ఆగు, wait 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 అంటే ఆగు. ఎందుకు కంగారు పడుతున్నావు? ఎందుకు తొందరపడుతున్నావు? మనం ఆయన పిల్లలం కాబట్టి మనకు ఎప్పుడు ఏమివ్వాలో ఆయనకు బాగుగా తెలుసు. హల్లెలూయా. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, కంగారు పడొద్దు.
తొందరపడొద్దు. నువ్వు చేయాల్సిన పని, నేను చేయాల్సిన పని, మనందరం చేయాల్సిన పని ఏంటంటే, ప్రభువా నీకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని స్తుతించడమే అంతే, దేవుని ఘనపరచటమే. నువ్వు గొప్ప కార్యాలు చేస్తావయ్యా, నువ్వు మేలు చేయగల దేవుడు అయ్యా, నీకు సమస్తము సాధ్యము, నీకు అసాధ్యమైంది ఏమి లేదు నాయన. నువ్వు మహోన్నతుడవు, గొప్పవాడవు, ఆశ్చర్యకరుడు అని ఏం చేయాలంట? బాధలో, కష్టంలో, దుఃఖంలో, వేదనలో, ఏ పరిస్థితులైనా మరణపు అంచుల్లోకి నువ్వు వెళ్ళినా నీ నోట రావలసిన మాట ఏంటో తెలుసా? నువ్వు గొప్ప దేవుడు అయ్యా. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఇలా ఎప్పుడైతే మనం చెప్పగలుగుతామో మన మనసు ఎరిగిన దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మన పట్ల కనికర పడతాడంట, మన పట్ల కృప చూపిస్తాడు, జాలి పడతాడు. మనం ఎప్పుడైతే అసహించుకుంటూ, కొంతమంది అంటారు నాకు ఒళ్ళంతా కంపరంగా ఉందంటారు. నన్ను కలిపక, నాకు ఒళ్ళంతా కంపరంగా ఉంది, నువ్వు పక్కెళ్ళిపో, నీ మొహం చూస్తే నాకు మండుతుంది. ఇట్లాంటి మాటలు మన దగ్గర నుంచి దేవుడు చూడకూడదు. ప్రభువా, నా జీవితంలో మేలైనా కీడైనా నీకు మాత్రమే మహిమ కలుగును గాక. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఇంతకు నేను పాయింట్కి వస్తున్నాను. ఏంటి అంటే ఈ 127 కీర్తనలో రాయబడుతున్న మాట, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించే స్వాస్థ్యం. దేవుని బిడ్డలారా, డాక్టర్ ముందా దేవుడు ముందా? అదే భలే ఉన్నారు మీరు. ఎట్లా? దేవుడు ముందా డాక్టర్ ముందంటే ఎవరు ముందు? డాక్టర్ను సృష్టించిన దేవుడే ముందు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు డాక్టర్కి జ్ఞానం ఇచ్చాడు. ఆ జ్ఞానం ఇచ్చాడు గనుకనే ఆయన వైద్యం చేయగలుగుతున్నాడు. దేవుడు జ్ఞానం ఇవ్వకపోతే, జ్ఞాపక శక్తిని ఇవ్వకపోతే డాక్టర్ గారు కూడా ఏమీ చేయలేడు. ఏ వస్తువు తయారు చేసే వాళ్ళైనా సరే, విమానం తయారు చేసే వాళ్ళైనా, ఏమండి ఆపరేషన్ చేసే డాక్టర్ అయినా, ఏ వ్యక్తి అయినా సరే, దేవుడు వారికి ఇచ్చిన జ్ఞానమును బట్టి వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. అయితే నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, దేవుడి కంటే ఎక్కువగా మనం డాక్టర్ల మీద డిపెండ్ అయిపోతుంటాం. దేవుడి కంటే ఎక్కువగా డాక్టర్ల మీద ఆధారపడి వాళ్ళు ఇచ్చిన మందులన్నీ వేసుకొని ఏం చేస్తాం? కిడ్నీలు పాడు చేసుకుంటా ఉంటాం. దేవుని కొరకు ఎదురు చూసేటట్టు ఓపిక, విశ్వాసం మనకు ఉండదు. పెళ్ళయిందా ఒక సంవత్సరం లోపే అమ్మాయి ఏదన్నా విశేషమా?
9 నెలలు అయిందిగా, సంవత్సరం అయిందిగా, ఏమ్మా ఏదన్నా సంతోషకరమైన వార్త ఉందా అనగానే అమ్మ లేదు, ఆ హట్నా సరేలే అంటే ఊపుకుంటూ వెళ్ళిపోతుంటారు. కొంతమంది పెళ్ళయింది 3 సంవత్సరాలైంది, ఏందమ్మా మీ ఇద్దరు ఏంది ఏమి లేకుండా ఉన్నారు అనే మాట అంటా ఉంటారు. ఆ మాట అనే నీకు బాగానే ఉంటది, కానీ వింటున్నటువంటి వారికి బాధను కలుగు చేస్తుంది, హర్ట్ చేస్తుంది, అది గుచ్చుకుంటది వాళ్ళకి. కానీ మనం సరదాగా అన్నా జోక్గా అన్నా ఆ మాట వాళ్ళకి ఇబ్బంది కలుగు చేస్తుంది. సో పొరపాటును కూడా మనం ఏం చేయాలంటే డిస్కరేజ్ చేయకూడదు, ఎంకరేజ్ చేయాలా. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వాళ్ళని ఎంకరేజ్ చేయాలమ్మా, ఏం కాదు, ప్రభు సహాయం చేస్తాడు, దేవుడు కృప చూపిస్తాడు అనే మాట దేవుని బిడ్డగా నీ నోట్లోంచి బయటికి రావాలి. అయితే దేవుని బిడ్డలరా, ఏదైనా నువ్వు దేవుడిస్తేనే మనకు వస్తుంది. బైబిల్లో ప్రియమైన దేవుని బిడ్డలరా, దేవుడు చాలా మందికి సంతానం ఇచ్చాడు, చాలా మందికి సంతానం లేకుండా చేశాడు. బైబిల్లో హన్నాను గురించి రాయబడుతుంది. తన భర్త అయినటువంటి ఎల్కానాకి ఇద్దరు భార్యలు, హన్నా, పెనిన్నా. పెనిన్నాకి పెళ్లి చేసుకున్న వెంటనే పిల్లలు పుట్టారు, కానీ హన్నాకి పిల్లలు లేరు. బైబిల్లో ఆమె గురించి రాయబడుతున్న మాట ఏంటంటే, యెహోవా హన్నాకు సంతు లేకుండా చేశాను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ కూడిక ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుడు సంతు లేకుండా చేస్తాడు. ఎందుకు? ఏదో మేలు ఉంటుంది. సంతానం లేదంటే ఏదో మేలు ఉంటుంది. నువ్వు ఇల్లు కట్టలేకపోతున్నావంటే ఏదో ఉంటది, సంథింగ్ ఏదో ఉంటది. నీ మైండ్లో, నీ యొక్క ఊహలో నువ్వు అనుకున్న ఇల్లు కంటే కూడా గొప్ప ఇల్లు కట్టాలని దేవుని ప్రణాళిక. మనం అనుకుంటాం, నాకు ఒక చిన్న గది ఉంటే చాలు, 2 గదులు ఉంటే చాలు, చిన్న బాత్రూమ్ ఉంటే, చిన్న కిచెన్ ఉంటే చాలు అనుకొని మనం అనుకుంటాం, ముందుకెళ్ళలేకపోతుంటాం. డబ్బులుంటే చేతి నిండా చేయడానికి సామర్థ్యం ఉంది, కానీ కట్టలేం, పెట్టలేం, చేయలేం, అడుగేయలేం. కారణం ఏంటంటే దేవుని టైం రావాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని సమయం నీకు రావాలి. మనం దేవుని చిత్తాని కోసం ఎదురు చూడం. ప్రభా ఏంటి నేను కట్టలేకపోతున్నానే. దేవుని చిత్తం లేకుండా మనం ఏది చేసినా అది మధ్యలోనే ఫెయిల్ అయిపోతుంది, మధ్యలోనే ఆగిపోతుంది. అందుకే దేవుని చిత్తాన్ని వెతకాలి, దేవుణ్ణి అడగాలి. ప్రభా నేను అక్కడికి వెళ్ళొచ్చా, అది చేయొచ్చా, ఎప్పుడు చేయాలి, ప్రభా నీ చిత్తం ఏంటి, నాతో మాట్లాడండి. అంత ఓపిక ఎక్కడుంది మనకి? దేవుణ్ణి అడిగే ఓపిక ఎక్కడుంది? ఎందుకు అడిగే దేవుణ్ణి? డబ్బులున్నాయిగా, పునాదులు తీసుకోవటం, గుంటలో కంకర పోయటం, పిల్లర్ నిలబెట్టమే.
మనకంత ఓపిక ఉండదు. మనం దేవుని మీద ఆధారపడం, డిపెండ్గా మనకున్న సామర్థ్యాన్ని బట్టి, మనకున్న డబ్బును బట్టి, మనకున్న శక్తిని బట్టి మన మీద మనం డిపెండ్ అవ్వటం వల్ల విఫలమైపోతూ ఉంటాం. సో ఈరోజు మధ్యాహ్న కాలంలో దేవుని బిడ్డలరా, మనం చేయాల్సిన పని ఏంటంటే దేవుని మీద ఆధారపడటం నేర్చుకోవాలి. దేవుని మీద ఆధారపడి నువ్వు ఏం చేస్తావు తెలుసా? దేవుని చిత్త ప్రకారంగా ఆచితూచి అడుగులు వేస్తావు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఈ హన్నాకు సంతులేని కారణాన్ని బట్టి ఆమె పడినటువంటి బాధలు, కష్టాలు, నిందలు, అవమానాలు దేవుని బిడ్డలరా ఎక్కడి నుంచే కాదు, బయట వాళ్ళ నుంచి కాదు, ఇంట్లో వాళ్ళ నుంచే. తన తోడి కోడలే, తన సహోదరే ఏం చేస్తా ఉంది? మాటి మాటికి మాటి మాటికి బైబిల్లో రాయబడుతుంది, మాటి మాటికి ఆమెను వేధిస్తూ వచ్చిందంట ఆమె. నా ప్రియమైన దేవుని బిడ్డలరా, మనం చేయాల్సిన పని ఏంటంటే దేవుని కార్యాలు మనం చూడాలి అంటే, చాలా మంది భార్యాభర్తలు ఉంటారు, పెళ్లి లేని వాళ్ళు భార్యాభర్తలు ఉంటారు. భార్యలే ప్రార్థనకు వస్తారు కానీ భర్తలు మాత్రం ఏందమ్మా, భార్యలే ప్రార్థనకు వస్తారు కానీ భర్తలు మాత్రం ప్రార్థనకు రారు. భార్యలే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు కానీ భర్తలు మాత్రం ఉపవాసం ఉండరు. దేనికోసం? చర్చిలో సంఘానికి వచ్చే సంఘ బిడ్డలు చెబుతున్నటువంటి ఇదిగో ప్రార్థన అవసరతలు ఏంటో తెలుసా? పాస్టర్ గారు సంతానం కావాలి, నా కోసం ప్రార్థన చేయండి. మీ ఆయన అమ్మ ఎక్కడమ్మా అంటే, మా ఆయన ఉన్నాళ్లే పాస్టర్ గారు, మీరు చేయండి, మీరు చేయండి. ఒక రోజైనా తీసుకొని రామ్మా అంటే, వస్తాళ్లే పాస్టర్ గారు, వస్తాళ్లే. కానీ బైబిల్లో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. సంతానం లేకపోతే భార్య కాదు ప్రార్థన చేసింది, భర్త ప్రార్థన చేశాడంట. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏం చేశాడంట? భర్త ప్రార్థన చేశాడంట. బైబిల్ తెరవండి అందరూ కూడా. ఆదికాండం 25వ అధ్యాయం 10వ వచనం చదువుకుందాం. 25వ అధ్యాయం 20వ వచనం.
ఇస్సాకు పద్దనరాములో నివసించే సిరియా
ఇస్సాకు పద్దనరాములో నివసించు సిరియావాడైన బెతూయేలు కుమార్తెయును
బెతూయేలు కుమార్తెను సిరియాయుడైన లాబాను సహోదరి అయిన రిబ్కాను పెళ్లి చేసుకున్నప్పుడు 40 సంవత్సరముల వాడు.
పెండ్లి చేసుకున్నప్పుడు 40 సంవత్సరముల వాడు.
ఇస్సాకు భార్య గొడ్రాలు కనుక
ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక
అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను.
అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను.
యెహోవా అతని ప్రార్థన వినెను గనుక
యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయను.
అతని భార్య అయిన రిబ్కా గర్భవతి.
దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూశారుగా ఇక్కడ ఎవరు ప్రార్థన చేశారు? ఎవరు ప్రార్థన చేశారు? భర్త ప్రార్థన చేయాలి. చాలా మంది అనుకుంటారు భార్యాభర్తల కలయిక ద్వారా పిల్లలు పుడతారు అని అనుకుంటారు. అది దేవుని సృష్టిలో ధర్మమే, నియమమే. కానీ దేవుని కంటూ ఒక ప్రణాళిక ఉండాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ పట్ల దేవుని చిత్తం ఉండాలి. ఇంకోటి, దేవుడు కూడా చూస్తాడు, ఎవరికి పిల్లల్ని ఇవ్వాలో చూస్తాడు, ఎవరికి ఎప్పుడు ఇవ్వాలో చూస్తాడు, ఎవరికి ఇస్తే నా పిల్లలు. దేవుని బిడ్డలారా, గర్భఫలము యెహోవా ఇచ్చే బహుమానం. అంటే దేవుని దగ్గర నుంచి మనకు బిడ్డలు పుట్టాలి. దేవుని ఆజ్ఞ ఉండాలి, దేవుని ప్రమేయం ఉండాలి, దేవుడు మనల్ని దర్శించాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు మనల్ని ఒక్క మాటలో చెప్పాలంటే దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవాలి. అవ్వమంటది, యెహోవా నన్ను జ్ఞాపకం చేసుకొనెను.
యెహోవా దయ వలన నేను ఒక మనుషుని.
ఆయన జ్ఞాపకం చేసుకునే దేవుడు. ఇంకా మాట్లాడితే ఆయన దయ మన మీద ఉండాలి. ఆయన దయ మన మీదకి రావాలంటే కొంతమంది మనుషుల దగ్గర లేకపోతే ఆ కుటుంబాల్లో భర్తల దగ్గర ఎట్ట మాట్లాడతారు? కొక్కరిచ్చినట్టు మాట్లాడతారు. నీ భర్త దయ నీ మీద ఉండాలి, నీ భార్య దయ నీ మీద ఉండాలి. ప్రేమ అనురాగాలు ఇరువురు పంచుకోవాలి అంటే ఇద్దరు కూడా అదే మనసు కలిగి ఉండాలి. కోపంతో వచ్చినప్పుడు భర్తను చూడాలి, ఎలా ఉన్నాడు, తన ఫేస్ ఫీలింగ్ ఏంటి, ఆ ఫేస్ రీడింగ్ చేయాలి. మనకి ఏ రీడింగ్ తెలుసు? ఫోన్ రీడింగ్ తెలుసు, పై కంఠం తెలుసు, కింద కంఠం తెలుసు. భర్తలు రాగానే భర్త ముఖం చూడాలి. అసలు ఆ ముఖం చూసిన వెంటనే కొంతమంది పేలాలు ఎగుతూ ఉంటాయి. ఎవరి ముఖం ఎగుతుంటే భర్తలో అసలు భర్తే ఏగొస్తుంటాడు, పట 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 అంటా వస్తాడు. ఇక్కడ ఏమో ఆమెను చూసి ఆయన చూసి ఏమో కూడా చిటపట చిటపట అంటది. ఆయన పట పట అంటే ఏమా చిటపట అంటది. ఇక రెండు రేగిరి అనుకో పెద్ద ఫైటింగ్ జరిగింది.
అందుకే మనకేం తెలియాలా? ఫేస్ రీడింగ్ తెలియాలి. ముఖం చూడంగానే నా భర్త ఏదో టెన్షన్లో ఉన్నాడు, నా భర్త ఏదో బాధలో ఉన్నాడు, తన మనసు, తన హృదయం, తన ఫీలింగ్, తన మనసు, తన యొక్క ముఖంలో సంతోషం అనేది లేదు అని ఏం చేయాలంట? మృదువుగా మాట్లాడటం నేర్చుకోవాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇదిగో సాఫ్ట్గా మాట్లాడటం నేర్చుకోవాలి, ప్రేమగా మాట్లాడటం నేర్చుకోవాలి. అలాగా చేసినప్పుడు ఏమవుతుందంట? మండిపోతున్నవాడు చల్లబడిపోతాడు. హల్లెలూయా. అలాగనే దేవుని దయ, దేవుని దయ, దేవుని కృప మన మీదకి రావాలి అంటే ప్రభు సన్నిధిలో మనం అణిగి మణిగి, బైబిల్లో రాయబడుతుంది, యెహోవా మిమ్మును హెచ్చించు వరకు ఆయన బలిష్టమైన రెక్కల నీడలో మనం ఎలా ఉండాలంట? దీన మనస్సు కలిగి ఉండాలంట. హల్లెలూయా. మనం ఒదిగి ఉండాలి ఆయన సన్నిధిలో. ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన దయ మన మీదకి వస్తుంది, ఆయన కృప మన మీదకి వస్తుంది, ఆయన తన చిత్తాన్ని మన ఎడల కనపరుస్తాడు, తెలియజేస్తాడు, మాట్లాడతాడు. మనం అడిగిన దానికంటే కూడా గొప్ప కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. అందుకని దేవుని బిడ్డలారా, మనం మన జీవితంలో నేర్చుకోవలసిందంటే తెలుసా, ముఖ్యంగా స్త్రీలు చేయవలసిన పని అంటే తెలుసా, భర్తలు ప్రార్థనకు వచ్చేలాగా చేసుకోవాలి. మరి మిక్కిలిగా నేను చెప్పేది ఏంటంటే, నూతనంగా పెళ్ళైన వారు, సంతానం లేకుండా బాధపడుతున్న వారు ఏం చేయాలి? సంతానం కోసం ప్రార్థన చేయబాకు, నీ భర్త కోసం ప్రార్థన చేయి. నా భర్త నాతో కూడా మోకరిల్లలయ్యా, నా భర్త నాతో కూడా నీ సన్నిధిలో గడపాలయ్యా, నా భర్త మార్పు చెందాలయ్యా, నా భర్త నిన్ను నమ్ముకోవాలయ్యా, మీరు కృప చూపించండి, కటాక్షం చూపించండి, కనికరించండి, నా భర్తను మీరు అయ్యా దర్శించమని ప్రార్థన చేయాలా. ప్రార్థన చేస్తే ఒకరి ప్రార్థన బలమైందా, ఇద్దరు ప్రార్థన బలమైందా? ఒకరు చేస్తే బాగుంటుంది, ఇద్దరు చేస్తే బాగుంటుందా? కొంతమంది అంటారు, బాయ్ ప్రార్థనకెళ్ళు ప్రార్థనకెళ్ళు అంటుంటారు. ఎందుకు? వాడి ఇంట్లో పనుకొని సెల్ ఫోన్ చూస్తా ఉంటాడు, నొక్కుతా ఉంటాడు, పైకి నెడతా ఉంటాడు, దాన్ని నెడతా ఉంటాడు, ప్రార్థనకు రాడు. భార్య మాత్రం ప్రార్థనకు వచ్చి, అయ్యా పాస్టర్ గారు నా భర్త కోసం ప్రార్థన చేయ పాస్టర్ గారు, సంతానం కోసం ప్రార్థన చేయ పాస్టర్ గారు, మా అత్త మామ సీటికి మాటికి సీటికి మాటికి పెళ్ళయింది కానీ అమ్మ వచ్చింది, అడుగు పెట్టింది, ఏమీ లేదు అంటున్నారయ్యా అని ఏం చేస్తుంటారు? రిక్వెస్ట్లు చెప్తా ఉంటారు. మంచిదే, కానీ నేనేమంటానంటే నీ భర్త మార్పు కోసం ప్రార్థన చేస్తే ఈ మాటలన్నీ ఉండవు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
రిబ్కాకు సంతానం లేదని ఎవరు ప్రార్థన చేశారు? ఇస్సాకు ప్రార్థన చేశాడు. ఇస్సాకు ప్రార్థన దేవుడు విన్నాడని విని దేవుడు ఏం చేశాడంట? దేవుడు చక్కని సంతానం ఇచ్చాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం చేయాల్సిన పని ఏంటో తెలుసా? కుటుంబములో భార్య భర్తలు ఇద్దరు కలిసి ప్రార్థన చేసే వాళ్ళంగా మనం మార్చబడాలి. అది సంతానమే కాదు, అది ఏ అవసరతైనా కూడా ఇరువురు కలిసి చేయి చేయి పట్టుకొని ప్రభు సన్నిధిలో మోకరిల్లితే, ప్రభు సన్నిధిలో కన్నీళ్లు కారిస్తే, ప్రభు సన్నిధిలో విజ్ఞాపన చేస్తే దేవుడు నా ప్రియమైన దేవుని బిడ్డలరా నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయటం ప్రారంభిస్తాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. బైబిల్లో ఇంకొక ఆయన ఉన్నాడు, మనోహ. ఆయన కూడా సంతానం లేదు వాళ్ళకు కూడా, కానీ దేవుడు అదిగో వారి జీవితంలో గొప్ప కార్యం చేశాడు. ఎందుకో తెలుసా? ప్రార్థన చేస్తూ వచ్చారు వాళ్ళు. హన్నా కూడా ప్రార్థన చేస్తూ వచ్చింది. ప్రతి విషయంలో దేవుని మీద డిపెండ్ అవటం ప్రారంభించారు. ఆనాటి భక్తుల జీవితాల్లో దేవుడు కార్యాలు చేశాడంటే ఊరికే చేయలా, వాళ్ళు దేవుని మీద ఆధారపడ్డారు. కానీ మనం ఆధారపడటానికి భూమి మీద మనకి ఎన్ని ఉండయో, దేవుడు తప్ప అన్నిటి మీద ఆధారపడతాం మనం. అక్కడికి వెళ్ళు, నల్లదారం కడతారంట. ఈ మధ్య మొగోళ్ళ కాళ్ళకు కూడా కట్టుకున్నారు నల్లదారాలు. ఆడోళ్ళు కాదు, ఆ కర్మ పోయింది. ఆడోళ్ళకు పోయి మొగోళ్ళకు పట్టుకుంది కర్మ. ఇదేం కర్మ? దారాలు కట్టుకునే కర్మ. ఏమంటే దారాల్లో ఏముంటుందండి? దారాల్లో ఏముంటుంది? మంత్రాలకి చింతకాయలు రాలుతాయా? ఏమి లేదు. దారాలు దారం దింపమ్మంటే ఆహా వద్దు వద్దు, ఇది డబ్బుల దారం అంట. ఏం దారం అది? అది కట్టుకుంటే డబ్బులు వస్తాయంట. అది కట్టుకుంటే ఏమొస్తాయంట? ఏమి రావంట, ఏ చీకటి రాదంట. ఒక అమ్మాయి, నాకు తెలిసిన అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి కాడికి పోయేసరికి ఆ పిల్ల ఏం చేసింది? షార్ట్ వేసుకుని తిరుగుతుంది ఇంట్లో. ఒక ఉన్నతమైన కుటుంబం వాళ్ళది. మా వింటున్నారా? నిద్రపోతున్నారండి. అన్ని రెడీ అయినాయి, భోజనాలు ఉండే ఇబ్బంది ఏం లేదు. టయానికి వచ్చారు మీరు. ప్రార్థన ముగిస్తే ఇక మనకు భోజనమే. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, వాళ్ళ ఇంటికి వెళ్తే నేను ఆ పిల్ల షార్ట్ వేసుకుని తిరుగుతుంది. ఆ కాలుకి నల్ల దారం కట్టుకుంది. నల్ల దారం కట్టుకుని తిరుగుతుంది, అటు ఇటు అటు ఇటు తిరుగుతా ఉంది. తిరుగుతా ఉంటే నేను అడిగాను, అమ్మా ఎందుకమ్మా ఎంత నల్ల దారం కట్టుకున్నావు ఎందుకమ్మా అంటే, పాస్టర్ గారు నాకు దిష్టి తగలకుండా కట్టుకున్నాను పాస్టర్ గారు అంది.
సరే మెల్ల చూసా, మెల్ల చూస్తే మెల్ల ఒక దారం ఉంది. ఇది ఎందుకమ్మా అంటే ఇదిగో చీకటి శక్తులు మా మీదకి రాకుండా ఉంటాయి పాస్టర్ గారు అంది. సరేలేమ్మా, ఇవన్నీ ఉండకూడదు, దేవుని బిడ్డలుగా మీరు ప్రార్థనకి వెళ్ళేవాళ్ళు కదా, ఇవన్నీ ఉండకూడదమ్మా అని చెప్పాను. సరే మీ ఇష్టం అమ్మా అని చెప్పేసి తీసేయమని చెప్పాను. సరేలే పాస్టర్ గారు అని చెప్పారు. ఏం లేదు, ఇక తీసేయలేదు. తర్వాత ఒక వారం తర్వాత వాళ్ళ అమ్మ ఫోన్ చేసింది, పాస్టర్ గారు మా అమ్మాయికి దయ్యం పట్టింది పాస్టర్ గారు రండి అని. నేనేమన్నాను అప్పుడు? నల్లదారిని ఆడకపోయిందమ్మా అనాలి. దయ్యాలు రాకుండా, శక్తులు రాకుండా, దిష్టి తగలకుండా దారాలు కట్టుకున్నాకమ్మా, ఈ దారాలన్నీ ఆడకపోయినాయే అని అడిగా నేను. అడిగితే పాస్టర్ గారు ఇప్పుడు ఆ వ్యవహారం ఎందుకు పాస్టర్ గారు, మా పిల్ల ఇంట్లో దొర్లాడుతుంది పాస్టర్ గారు, అన్ని వస్తువులు బాగా కొడుతుంది పాస్టర్ గారు, దయచేసి రండి అని ఫోన్ చేస్తే నేను వెళ్ళాను. నేను వెళ్ళి ప్రార్థన చేస్తే పెద్ద కేకేసి ఆందోళన పడింది దమాలన. ప్రార్థన చేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత అంతరాలు ఆ పిల్ల అంతటా ఆ పిల్ల తీసి పడేసింది. ఆ పిల్ల కనబడ్డాయి అంట. దయ్యాలు ఆడించిపోయినాయి అమ్మంటే పాస్టర్ గారు నా కాల్లో నుంచి ఒకటి పోయింది, మెల్ల నుంచి ఒకటి పోయిందని చెప్తుంది ఆ పిల్లే. అంటే అంతరాల్లో ఏముండయి? ముడి. ముడి అంటే ఏం తెలుసా? బంధకం అని అర్థం. సాతానుగాడు బంధకాల్లో ఉన్నారని అర్థం. ఈ దారాలు కట్టుకున్న వాళ్ళందరూ కూడా సాతాను బంధకాల్లో ఉన్నారు. జ్వరం తగిలితే దండ, రోగం వస్తే దండ, దగ్గు వస్తే దండ, ఏమండి అన్ని దండలే మనకి. అవి బంగారం అయితే బాగుండు, అన్ని నల్లదారాలే. సో ఈరోజు ప్రియ దేవుని బిడ్డలరా, మన జీవితాల్లో దేవుని మీద ఆధారపడి ప్రభు సన్నిధిలో మనం ఏదైతే అడుగుతామో దేవుడు ఖచ్చితంగా మనకి సమృద్ధిగా మనం అనుకున్న వాటిని సహాయం చేస్తాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. భార్యాభర్తలిద్దరు కలిసి ప్రార్థన చేయటం వలన దేవుని కార్యాలు, ఇస్సాకు రిబ్కా దేవుని కార్యాలు చూశారు. మనోహ తన భార్య కొరకు ప్రార్థన చేయగా దేవుని గొప్ప కార్యాలు చూశారు. హన్నా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగా దేవుని గొప్ప కార్యాలు చేసి చూశారు. ప్రియమైన దేవుని బిడ్డలరా, కొంతమంది భర్తలు ఉంటారు. హన్నా ఏడుస్తుంటే హన్నా దగ్గరకు వచ్చి ఎల్కానా బాగా ఆమెని ఓదార్చటం ప్రారంభించాడు. ఏమని ఓదారుస్తున్నాడు? ఎందుకు ఏడుస్తున్నావు హన్నా, నేను నీకున్నాను కదా,
10 మంది కుమారులు,
10 మంది కుమారుల కంటే నేను ఎక్కువ వాడిని కాదా అని ఓదార్చుతూ ఉన్నాడు. కొంతమంది అయితే ఓదార్చేది లేదు, ఏమి లేదు. ఇక సర్దుకో అమ్మా, పెట్టి సర్దుకో, నువ్వు సూట్ కేసు తెచ్చావా, టంకు పెట్టి తెచ్చావా, సర్దుకో, బయటికి వెళ్ళాలంటే సిగ్గుగా ఉంది నాకు.
అని వేధింపులు గురి చేసేవాళ్ళు లేకపోలేదు. భార్యకి సంతానం లేదని, కట్టుకున్నటువంటి భార్యకు పిల్లలు పుట్టలేదని వేధించేవాళ్ళు లేకపోలేదు. ఒక పక్క అత్తమామలు వేధించేవాళ్ళు, ఒక పక్క కట్టుకున్న భర్త వేధించేవాళ్ళు. ఒక అబ్బాయి అన్నాడు, పాస్టర్ గారు నా భార్యని నేను పంపించాలనుకుంటున్నాను అన్నాడు. ఎందుకయ్యా, ఏమైందన్నా? పెళ్ళయింది 13 ఏళ్ళు అయింది, పిల్లలు లేరు, డాక్టర్ కూడా పుట్టరని చెప్పాడు అని చెప్పాడు. ఏం చెప్పాలి నేను? ఎందుకయ్యా అట్లంటావు, అంత మాట అంటావంటే, నేను అన్న ఆ మాట అంటే, పాస్టర్ గారు నాకు ఇంట్లోంచి బయటికి రావాలంటే సిగ్గుగా ఉంది, ఇంట్లోంచి బయటికి రావాలంటే నాకు చాలా బాధాకరంగా ఉంది, అందరు నన్ను ఏమంటున్నారు, గొడ్డుపోతోడు వస్తున్నాడు అని అంటున్నారు. నేను అన్నాను, ప్రార్థన చేసావయ్యా ఎప్పుడన్నా? ఎప్పుడన్నా దేవుణ్ణి అడిగావా? లేదు పాస్టర్ గారు, అడగలేదు. నువ్వు నీ భార్య కలిసి దేవుని సన్నిధిలో మోకరించారా? లేదు లేదు. ఏదైనా సందర్భం వస్తే చాలు. ఒకరోజు వాళ్ళు కొత్త బండి కొన్నారు. బండి కొని ఎక్కడికెళ్ళారు? ఒంగోలు అవతల ఒల్లూరంట. కొత్తగా ఉన్న బండిని తీసుకుని వెళ్ళి అన్ని మరకలు చేసుకుని వచ్చారు. వాళ్ళు ఏదో కొడతారు, స్ప్రే కొడతారు. నేను చెప్పాను, అన్నిటినీ విడిచిపెట్టి ప్రభు సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయండి, దేవుడు గొప్ప కార్యం చేస్తాడని చెప్పాను. దేవుని బిడ్డలారా, దేవునికి సమస్తము సాధ్యమే. ఎండిన ఎముకల్లో జీవాన్ని ఊదగలిగిన దేవుడు ఆయన. నీకు పిల్లల పుట్టరని చెప్పినా కూడా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఆ ప్రియమైన దేవుని బిడ్డలారా, లేని వాటిని ఉన్నట్టుగా, ఉన్న వాటిని లేనట్టుగా పిలవగలిగిన వాడు, చేయగలిగిన వాడు, మనం ఆరాధించే ఆయన ఆశ్చర్యకరుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు సమస్తం చేయగలడు. లేదు అంటానికి లేదు. దేవుడికి ఇది కుదరదు, అది దొరకదు అంటానికి లేదు. దేవుడు ఇది చేయడు అంటానికి లేదు. దేవుడు ఏదైనా చేయగలడు. ఎప్పుడో నీ విశ్వాసమును బట్టి ఏదైనా చేస్తాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మీద విశ్వాసం ఉంచి మనం ఏదైతే అడుగుతామో అది దేవుడు మనందరికీ అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. నిజంగా దేవుని బిడ్డలారా, తల్లిగారు సొలొమోను తల్లిగారు సాక్ష్యం చెప్పారు. ఏమని? కుమారుడికి ఉద్యోగం వచ్చింది, వచ్చినట్టుగానే వచ్చింది, మరలా ఉద్యోగంలో నుంచి తీసిపడేశారు. చాలా బాధతో వేదనతో సొలొమోను ఉండి ఉండొచ్చు ఆ సమయంలో. కానీ తల్లికున్న విశ్వాసం, దేవుడు ఏదైనా చేయగలడు. హల్లెలూయా. దేవుడు ఏదైనా చేయగలడు. దేవా, నువ్వు సమస్తం చేయగలవయ్యా, నువ్వు చూచుతున్న దేవుడు అయ్యా. నిజంగా దేవుని బిడ్డలరా, సొలొమోను పట్ల, లుదియ పట్ల దేవుని యొక్క అపారమైన కృప నిలిచి ఉంది గనకనే పోగొట్టుకున్న వాటన్నిటిని దేవుడు తిరిగిచ్చాడు. హల్లెలూయా. అంతకంటే మిక్కిలిగా దేవుడిచ్చాడు. మనకెవడని కాదు, ఆయన.